Pawan కళ్యాణ్ సర్దుకుపోవడానికి ఎప్పుడో సిద్ధమైపోయారు, సర్దుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు. సర్దుకుపోవడం అంటే పెట్టేబేడ సర్దేయడం కాదు, ఆయనకు ఆయన అడ్జస్ట్ అయిపోతున్నారు. పొత్తులో భాగంగా సీట్లు తగ్గిన ఒక రకంగా Janasena నాయకులు, జన సైనికులు ఆయన వెంటే ఉండి కొంతమంది వెనకడుగు వేస్తున్న, వెనక వస్తున్న సమూహం ఒకప్పుడు గుంపులు గుంపులుగా ఉండి ఇప్పుడు పలచబడిపోతున్న ఆయనైతే వెను తిరిగి చూడట్లేదు. ఆయన లక్ష్యం ఒకటే కనిపిస్తోంది, Jagan ని గద్దె దించడం. ఆయన టార్గెట్ ఒకటే కనిపిస్తుంది, టీడీపీని అధికారంలోకి తీసుకురావడం. ఈ రెండు టార్గెట్లు, ఈ రెండు లక్ష్యాల మధ్య ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు గారు మళ్ళీ ఆ సీట్లో కూర్చోవాలి అనేది అంతిమ లక్ష్యం Pawan కళ్యాణ్ గారి. ఈ నేపథ్యంలో వెనక ఏం జరుగుతుందో ఆయన పట్టించుకోవట్లేదు. ఎవరు తనతో కలిసి వచ్చినా రాకపోయినా తనను ప్రశ్నించే వాళ్ళు మాత్రం తన వెంట రావాల్సిన అవసరం లేదు అంటూ డైరెక్ట్గానే చెప్పేస్తున్నారు. అంటే ఆయన అడ్జస్ట్ అవుతున్నట్టు, ఆయన సర్దుకుంటూ ముందుకు వెళ్తున్నట్టు జన సైనికులు సర్దుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఈ ఐదేళ్లలో ఈ ఐదేళ్ల పాటు ఎదురు చూశారు. ఖచ్చితంగా Janasena పార్టీ తరపున బరిలోకి దిగి తమ సత్తా చాటుకోవాలనుకున్నారు. గెలిచినా ఓడినా తమ ఓటు శాతం ఎంతుందో చూసుకోవాలనుకున్నారు. అటువంటి వాళ్ళకి ఆప్షన్ లేకుండా పోయింది. అటువంటి వాళ్ళకి ఆప్షన్ లేకుండా చేసింది ఈ పొత్తు. కానీ ఈ పొత్తును ఎంతమంది సమర్థిస్తున్నారు, ఎంతమంది వ్యతిరేకిస్తున్నారు అంటే ఖచ్చితంగా అధినేతలందరూ సమర్థిస్తున్నారు. తొంభై శాతం ఆ పార్టీలో ఉన్న క్యాడర్ మాత్రం ఏ పార్టీలో ఉన్న క్యాడర్ కూడా యాక్సెప్ట్ చేయలేకపోతుంది, వాళ్ళు సర్దుకోలేకపోతున్నారు. Pawan కళ్యాణ్ గారు అయితే సర్దుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు. కానీ ఈ అడ్జస్టబుల్ మెంటాలిటీ రేపొద్దున ఇక పార్టీనే సర్దేసే వరకు తీసుకెళ్తుందా ఒకసారి ఆలోచించుకుంటే బెటర్.